హాయ్ అండి, good morning, welcome to Siri Chef. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ టు ఈవినింగ్ నా రొటీన్ వ్లాగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. టైం వచ్చేసి ఫైవ్ మినిట్స్ తక్కువ సిక్స్ అయిందండి. ఇంకా ముందైతే ఇక్కడ పప్పు అన్నీ కడిగి పెట్టేసుకున్నాను. హాట్ వాటర్ పెట్టేశాను పిల్లలకి. ఇంకా చట్నీకి పల్లీలు అవి వేయించేసుకున్నానండి. సాంబార్లోకి చింతపండు నానబెట్టేసుకున్నాను. కూరగాయలు అన్నీ కట్ చేసేసుకున్నానండి. ఇంకా రైస్ కూడా అయిపోయింది. ఇంకా రాగి జావ కోసం ఇక్కడ పిండి అయితే పక్కన పెట్టానండి. ఇంకా వంటకు కావాల్సినవన్నీ రెడీ చేసేసుకున్నాను. రెడీ చేసేసుకుని కిందకైతే వెళ్తున్నానండి. ఇంకా చిమ్మి నీళ్లు చల్లి ముగ్గు వేస్తూ ఉన్నానండి. వేసేలోపు ట్యాంక్ నిండిపోయింది. ఇంకా నేను సగంలో వెళ్ళేసరికి సగం ముగ్గు అమ్మ అయితే కంప్లీట్ చేసిందండి. ఇంకా ఇక్కడ మొక్కలు చూపిస్తున్నాను కదా, మొక్కల్లోనే నేను దేవుడి పువ్వులన్నీ వేసుకుంటానండి. ఇంకా పైకి వచ్చిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ముందు సాంబార్కి అయితే రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు ముందుగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయలను కూడా యాడ్ చేసేసుకుని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని మరలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ప్లేట్ పెట్టేసుకోండి. అవి మగ్గేలోపు ఇంకా చట్నీ కూడా మిక్సీ పట్టేసానండి. మిక్సీ పట్టేసి తాలింపు వేసేసాను. ఇంక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ పెట్టేస్తున్నానండి. ఇంకా ఇడ్లీ పెట్టేసి పిల్లలకి హాట్ వాటర్ పెట్టేశాను. అంటే మార్నింగు హాట్ వాటరే ఇస్తానండి. వాటర్ బాటిల్లో కూడా హాట్ వాటరే పోసి పంపిస్తాను. ఇంక ఇలా కూరగాయలన్నీ బాగా మగ్గిన తర్వాత మీరు తినే కారాన్ని బట్టి కారం కూడా యాడ్ చేసేసుకుని ఒక నిమిషం పాటు ప్లేట్ పెట్టుకోవాలండి. వెంటనే మనము చింతపండు గుజ్జు పోస్తే గనక టేస్ట్ అనేది అంత బాగుండదండి. ఇంకా కొంచెం సేపు అయిన తర్వాత చింతపండు గుజ్జును కూడా పోసేసుకోవాలి. పోసుకొని అవి కొంచెం బాగా తెరలాలండి. ఇంకా ఇక్కడైతే నేను అమ్మ రాగి జావ అయితే తాగుతున్నామండి. ఇంకా బాగా ఉడికిపోయాయి కూరగాయలన్నీ. ఉడికిపోయిన తర్వాత పప్పు బాగా మెదుపుకొని సాంబార్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఇడ్లీ కూడా ఉడికిపోయిందండి. ఇంకా ఇడ్లీ ఆపేసాను. ఇంకా సాంబార్ కూడా అయిపోయింది. చూసారా, ఇలా మనకి బాగా కొంచెం థిక్గా అయిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే టేస్టీగా సాంబార్ అనేది రెడీ అయిపోయిందండి. ఇంక ఇక్కడ నేను వచ్చేసి పిల్లలకి స్నాక్స్ అన్నీ పెట్టేస్తున్నానండి. ఇంకా ఇక్కడ వాళ్ళ అమ్మమ్మతోని జడేయించుకుంటుందండి ఈరోజు.
ఇంకా నేను బాక్స్ పెడుతున్నాను అనేసి ఇంకా జడ వేయించేసుకుని టిఫిన్ చేసేసి పిల్లలైతే స్కూల్కి బయలుదేరిపోయారండి. ఇంకా మేము కూడా పైకి వచ్చేసి ఇంకా ఇల్లు అవన్నీ చిమ్ముకొని ఇంకా అన్నీ కొంచెం సర్దుకున్న తర్వాత టిఫిన్ అయితే చేస్తున్నామండి. ఇంకా టిఫిన్ చేసేసి బౌల్స్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. బౌల్స్ అన్నీ క్లీన్ చేసేసుకుని ఎక్కడక్కడ మళ్ళీ నీట్గా సర్దేసుకున్నానండి. ముందు రోజు డోర్ మ్యాట్లు అవి వాష్ చేశానండి. అవి సరిగ్గా ఎండలేదు, అందుకే మళ్ళా నెక్స్ట్ డే కూడా అలానే వేసేసానండి. ఇంకా మిషన్లో బట్టలు అన్నీ అయిపోయాయి. ఇంకా అవి కూడా ఆరేసేసాను తీగ మీద ఆరేసేసి ఇంకా లోపలికి వచ్చేసానండి. ఇంకా పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి. అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్ టైం అయిపోయిందండి. లంచ్ చేసేసాము. ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు. లంచ్ బాక్స్లో అవన్నీ సింక్లో వేసేసానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లలకి డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ అయితే చేస్తున్నాను. ఇంకా వీక్లీలో డైలీ ఇలానే ఉంటుందండి. ఈవినింగ్ ఎప్పుడో వాళ్ళు వద్దంటే తప్ప మార్నింగ్ నేను నానబెట్టను. రోజు అయితే డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ ఇస్తానండి పిల్లలకి. ఇంకా అమ్మకి కొంచెం హెల్త్ బాగాలేదు కదండి, అమ్మని చూడటానికి పిన్ అయితే వచ్చింది. ఇంకా పిన్నికి కూడా డ్రై ఫ్రూట్ మిల్క్ షేకే ఇచ్చేసాను. ఇంకా సరదాగా అందరం కూర్చుని మాట్లాడుకుంటూ తాగుతూ ఉన్నాము. ఇంకా అమ్మ, పిన్ని, నేను అందరం కూర్చొని మాట్లాడుకుంటున్నామండి. చాలా రోజుల తర్వాత వచ్చింది మా పిన్ని కూడా. ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా పిల్లలు ఇక్కడ బయట తాగుతూ ఉన్నారు. ఇంకా పిన్ని వెళ్ళిపోయిందండి. పిన్ని వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి దేవుడికి మనం రోజు ఎలా పూజ చేసుకుంటామో అలా పూజ అయితే చేసేసుకున్నానండి. పూజ కంప్లీట్ అయిపోయేలోపు అమ్మ ఇక్కడ రైస్ పెట్టేసింది. ఇంకా అందరం కలిసి డిన్నర్ అయితే చేసేసామండి. డిన్నర్ చేసేసిన తర్వాత ఇంకా దివాన్ మీద బట్టలు అలానే ఉన్నాయి. బట్టలు మడతేసాను కానీ ఇంకా పిన్ని వచ్చింది కదా అని చెప్పేసి ఇంకా బట్టలు అక్కడే పెట్టేశానండి, షెల్ఫ్లో పెట్టలేదు. ఇంకా అవన్నీ తీసుకొచ్చి షెల్ఫ్లో ఎవరి బట్టలు అయితే వాళ్ళవి పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఏ రోజు పని ఆ రోజు చేసుకుంటేనే మనకు కూడా ఈజీగా ఉంటుంది కదండి. నెక్స్ట్ డేకుంటే మనకి ఎక్కువ పని అనిపిస్తుంది కాబట్టి నైంటీ పర్సెంట్ ఏ రోజు పని ఆ రోజే చేసేసుకుంటానండి నేను. ఇంకా ఇక్కడ బట్టలన్నీ సర్దేసుకున్నాను. ఇంకా సర్దేసుకున్న తర్వాత ఇంకా సింక్లో బౌల్స్ ఉన్నాయి కదండి, ఇంకా అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసి ఇంకా అవి కూడా స్టాండ్లో పెట్టేసుకున్నానండి. పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడైతే అమ్మకి మెడిసిన్స్ అయితే వేస్తున్నానండి. ట్యాబ్లెట్స్ అయితే ముందే వేసేసాను. ట్యాబ్లెట్స్ అవి వేసిన తర్వాత ఇంకా సిరప్లు అన్నీ తాగేసింది. అవి తాగిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే ఇలా నోట్లో స్ప్రే చేయాలండి. అవి డైలీ మనము త్రీ టైమ్స్ అయితే అలా స్ప్రే చేయాలి. ఇంకా ఇదైతే ముక్కులోకి డ్రాప్స్ అండి, ఎందుకంటే అమ్మకి కొంచెం ఇన్ఫెక్షన్ ఉందని చెప్పేసి ఇలా మెడిసిన్స్ అయితే రాశారు. మెడిసిన్స్ అన్నీ వేసేసిన తర్వాత ఇంకా ట్యాబ్లెట్స్ అన్నీ బ్యాగ్లో అయితే పెట్టేస్తున్నానండి. ఎందుకంటే ఈరోజు అమ్మ ఊరు వెళ్ళిపోతుంది, అందుకే అన్నీ బ్యాగ్లో సర్దేశానండి ఆఫ్టర్నూనే. ఇంకా మెడిసిన్స్ అవి ఉంటే పెట్టేశాను. ఇంకా అమ్మతో కలిసిన వీడియోస్ అనేవి రావండి, ఇంకా ఇదే లాస్ట్ వీడియో.
ఇంకా బస్ స్టాప్లో అయితే వెయిట్ చేస్తున్నామండి బస్ కోసము. ఇంకా టైం వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అయితే అయ్యిందండి. ఇంకా చూస్తూ ఉన్నాము. ఇంకా సరదాగా కొంచెం సేపు మాట్లాడుకుంటూ ఉన్నాము. మాట్లాడుకునే లోపు బస్ అయితే వచ్చేసింది. ఇంకా మా వారు తీసుకుని వెళ్ళారు అమ్మని స్టేషన్కి. ఇంకా అమ్మ అయితే వెళ్ళిపోయిందండి. వ్లాగ్ నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends.